మొత్తానికి ఈరోజు ఎపిసోడ్ టాపిక్ ఓపెన్ చేయంగానే పులిహోర పంచాయతీ ఓపెన్ అయింది. ఇంకెవరిది? మన రాధికది, కళ్యాణ్ది, పవన్ది. బాగా ముగ్గురు కలిసి పులిహోర కలుపుతారు. అరే తమ్ముళ్ళు, మీకు తెలుసో తెలియదో అక్క పులిహోర కలుపుట్లో ఎక్స్పర్ట్. మీరు అనుకుంటారు సిన్సియర్ అని. బిగ్ బాస్ అయిపోయినాక బయటకు వెళ్ళిపోతుంది, తర్వాత మీ పరిస్థితి ఆగమాగం అవుతారు. మన పవన్ చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నట్టుండు. అంటే చేయి పట్టుకొని తిరుగుతుండు, అసలు గుసగుసలు పెడుతుండు, గిన్నెలు కడిగే దగ్గర కూడా దగ్గరుండి మరి గుసగుసలు ఎత్తాడు. ఇందాక కూడా ఎపిసోడ్లో కూడా నేను నచ్చానంటే ఇలా కాదు ఇంకో రకంగా కూడా చెప్పాలి అన్నట్టు ఇంట్లో ఇస్తుండు. అద్దద్దు, తిప్పలు పడతావు, జాగ్రత్త, గేమ్ ఆడు. మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద ప్లే బటన్ ఉంటుంది, అది నొక్కండి. ఫుల్ వీడియో క్లారిటీగా ఉంటుంది, ఫుల్ టాపిక్. ఓకేనా? డన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి భయ్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.